కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెబుతుంది, మార్గం చూపుతుంది అన్నది ప్రస్తుతం ఏపీ రాష్ట్ర రాజకీయాలను పరిశీలిస్తే అర్థమవుతోంది. ఏపీలో గత ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన వైసీపీని ఇంకా అణగద్రొక్కాలని కూటమిలోని మూడు పార్టీలు విశ్వప్రయత్నాలు చేశాయన్నది జగమెరిగిన సత్యం. కానీ దేనికైనా కాలమే సమాధానం చెబుతుందన్నది ఇప్పుడు ఏపీలో కనిపిస్తోంది. ఏ వైసీపీని నామరూపాల్లేకుండా చేయాలని భావించిన కూటమి పార్టీలు స్వతహాగా తాము కూర్చున్న కొమ్మనే నరుక్కొని ప్రయత్నం చేశాయని చర్చ సాగుతోంది. తద్వారా వైసీపీకి ఏపీలో మరోసారి మార్గ సుగమం చేశారని చర్చ సాగుతోంది. Tdp జనసేన నేతల మధ్య మాటల యుద్ధం ముగిసినా వైసీపీకి జరిగే మేలేమిటి, వైసీపీకి ఈ రెండు పార్టీలు ఎలా మేలు చేకూర్చాయి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ అప్డేట్ ప్రత్యేక కథనాల కోసం, ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు సినిమా ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో చేయండి. ఇక వివరాలలోకి వెళ్ళితే గత ఎన్నికల అనంతరం ఏపీలో వైసీపీ పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్న నేపథ్యంలో దానికి సమాధానం లేకుండా పోయేది. ఎన్నికల్లో ఓటమి తరువాత ఆ పార్టీకి అవసరమైన ధీమా కరవైంది. ఇక Tdp కూటమిలో అయితే అంతా సాఫీగా సజావుగా పాలన సాగుతూ వస్తోంది. నిజానికి మూడు పార్టీలతో ఏర్పాటు అయిన కూటమిలో విభేదాలు వస్తాయని అంతా భావించారు. అది ఎప్పటికీ జరగదన్నట్లుగా Chandrababu, Pawankalyan ఇరువురు పలుమార్లు సంకేతాలిచ్చారు. ఏపీలో బలంగా ఉన్న Tdp తన బలాన్ని ఎప్పటికీ పదిలం చేసుకోవాలని భావిస్తుంది. ఏపీలో విస్తరించాలని భావిస్తున్న జనసేన పార్టీ సహజంగానే ఆ ప్రయత్నాలు చేస్తుంది. అలాంటప్పుడు Tdp జనసేన మధ్య విభేదాలు రావని భావించడం కూడా కలే అవుతుంది. ఇప్పుడు అదే ఏపీలో జరుగుతోంది. జనసేనను అడ్డుపెట్టుకొని ఏపీలో పాగావేయాలని భావిస్తున్న Bjp Pawankalyan చేత వ్యూహాత్మక ప్రకటనలు చేయిస్తోంది. రాజకీయాలలో ఆరితెరిన మరీ ముఖ్యంగా Chandrababu వంటి నేతకు Bjp అమలు చేస్తున్న వ్యూహాలను పసిగట్టడం పెద్ద పనేంకాదు అన్నది జగమెరిగిన సత్యం. పవన్ దూకుడుతో Chandrababu కూడా అదే తరహా దూకుడు పెంచితే ఖచ్చితంగా పై స్థాయిలోనే చెడుతుంది. ఇది తెలిసిన Chandrababu నాయుడే మరోరకంగా పవన్ దూకుడుకు అడ్డుకట్టవేసేలా నారా లోకేష్ కు Deputycm అన్న నినాదం పార్టీ నేతల చేత తెరపైకి తీసుకొచ్చారన్నది జనసేన నేతల అంతర్గత మాట. నారా లోకేష్ ని ఉప ముఖ్యమంత్రిని చేయమని. నిప్పు లేనిదే పొగ రాదు అన్నట్లుగా ఈ వ్యవహారం మారింది. నిప్పు ఎక్కడ ఉంది అన్నది తెలిసేలోగానే వ్యవహారం చాలా ముదిరిపోయింది. ఈ నేపథ్యంలో తమ్ముళ్ళు వర్సెస్ జనసైనికులు అన్నట్లుగా సామాజిక మాధ్యమాలలో రచ్చ సాగుతూ వచ్చింది. ఒక విధంగా ఇది జనసేన Tdpల మధ్య చిచ్చు పెట్టేలాగానే ఇష్యూ ఉందని అంతా అనుకుంటున్న నేపథ్యం ఉంది.
ఎందుకంటే Nara Lokesh ని ఉప ముఖ్యమంత్రిగా చేయాలి అన్న డిమాండ్, మరోవైపు జనసైనికులకు పవన్ కళ్యాణ్ని తగ్గించాలని చూస్తున్నట్లుగా వినిపిస్తోంది. అంతేకాదు పవన్ కి పోటీగా అన్నట్లుగా కూడా వారు భావిస్తున్నారు. దాంతోనే సోషల్ Media లో ట్వీట్లు అలా వెల్లువలా వచ్చిపడుతున్నాయి. దీని మీద పెద్ద రాజకీయ రాద్ధాంతం సాగింది. అయితే Tdp అధినాయకత్వం సకాలంలో స్పందించి Tdp తమ్ముళ్లను వద్దు అంటూ వారించింది. ఈ తరహా ప్రకటనలు ఇవ్వవద్దు అని కూడా గట్టిగా హెచ్చరించింది. అయితే ఇప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. కూటమిలో జనసేన Tdp కలసి ఉంటున్నా తమ్ముళ్లు సైనికుల మనసులో మంటలు పెట్టుకునే బయటకు కౌగిలించుకుంటున్నారా అన్న చర్చ సాగుతోంది. మా పవన్ కి ఎవరూ సరిజోడు కారు అంటూ సైనికులు సోషల్ Media గా ఇచ్చిన స్టేట్మెంట్స్ తమ్ముళ్లను ఎప్పటికీ మరచిపోలేవినే. అంతేకాదు సీఎంగా లోకేష్ కే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే Tdp కే అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నారని కూడా తమ్ముళ్లు ఘాటుగా రియాక్ట్ కావడం చూసిన వారు అంతా కూడా Tdp తమ్ముళ్లకు జనసేన మీద ఉన్న భావన ఇదేనా అని అనుకునే సీన్ ఉంది. అయితే తమ మధ్య ఉన్న ఈ గ్యాప్ను వైసీపీ అనుకూలంగా మల్చుకొంటుందని అలర్ట్ అయిన Tdp, జనసేన పార్టీలు పరస్పర విమర్శలకు చెక్ పెట్టాయి. కానీ ఈ విషయంలో రెండు పార్టీ మధ్య జరగాల్సిన డ్యామేజీ మాత్రం జరిగిపోయింది. వీటిని గ్రహించి దీంతో వైసీపీ మేలు జరగకూడదని భావించిన కూటమి నష్టనివారణకు దిగింది. ఈ నేపథ్యంలో Tdp జనసేన నేతల మధ్య వైసీపీ చిచ్చుపెడుతోందని అని కూటమి అనుకూల ప్రతికగా పేరుగాంచిన పత్రికలో ఓ కథనం రావడం ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఈ కథనం తెరపైకి రావడం వెనక ఓ లెక్క కూడా దాగి ఉంది. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసినా 40% ఓటు బ్యాంకుతో ఆ పార్టీ ఇంకా బలంగానే ఉంది. ఈ తరుణంలో సూపర్ 6 అమలు కాకపోవడం, కూటమి ప్రభుత్వంలోని భాగస్వామంగా ఉన్న Tdp, జనసేన శ్రేణుల మధ్య మాటల యుద్ధం సాగడం వంటి పరిణామాలు సహజంగా బలమైన ఓటు బ్యాంకు కలిగిన వైసీపీకే మేలు జరుగుతుంది. ఇది గ్రహించిన కూటమి పార్టీలు నష్టనివారణలో భాగంగానే ఆ పత్రికలో జనసేన Tdp మధ్య చిచ్చు నెపంను వైసీపీపై నెట్టే ప్రయత్నం చేసేలా కథనం వచ్చిందన్నది రాజకీయ వర్గాల్లో సాగుతున్న మాట. ఇది కాదనలేని వాస్తవం అన్నది ఎవరైనా చెబుతారు. కట్ చేస్తే వైసీపీపై నెపం నెడుతూ ఆ ప్రతికలో వచ్చిన కథనంలో బలం ఎంత అనేది చర్చనీయాంశంగా. ఈ కథనమే నిజమైతే అంతకన్నా ఘోరం ఇంకోటి ఉండదు. ఎందుకంటే వైసీపీ చెబుతున్నట్టుగా కూటమి పార్టీల నాయకులు వింటున్నారన్నది కథన సారాంశం. వైసీపీ నేతలతో కూటమి నేతలు టచ్లో ఉండి వైసీపీ ఆడిస్తున్నట్టే ఆడుతున్నారన్న అర్థం వస్తుంది. ఇదే నిజమని నమ్మాల్సి వస్తే Tdp జనసేన నేతలపై ఆ పార్టీ నాయకత్వాలకు నియంత్రణ లేదని వైసీపీ అధి నాయకత్వానికి వారు తలుపుతున్నారన్న సంకేతం వెళ్లితే అల్టిమేట్గా అది ఎస్. జగన్ కే మేలు చేకూర్చుతుంది. ఇలా ఏపీలోని కూటమిలో మొదలైన లుకలుకలు ఫైనల్గా వైసీపీకే మేలు చేస్తాయా, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు మరోసారి ఆయన దారిని రహదారిగా మార్చుతాయా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. మరి మా ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.